నేను నాలుగో వార్డు కౌన్సిలర్, రాయచోటి మున్సిపాలిటీ. నా పేరు కొలిమి హారూన్ బాషా. నేను ఈరోజు రాయచోటి నాలుగో వార్డ్ కౌన్సిలర్గా పదవిని రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు ఇరవై ఐదు పదకొండు ఇరవై ఐదు తేదీన రాయచోటి మున్సిపల్ కమిషనర్ గారికి నా రాజీనామా లెటర్ ఇవ్వడం జరిగింది. నా రాజీనామా ఎందుకు ఇచ్చినానంటే ముఖ్య కారణము, మేము కౌన్సిలర్ అవ్ అయినాక నుంచి మధ్యలో మూడేళ్ళు మా పాలన ఉండింది. ఆ పాలనలో ఏం వర్క్లు కొత్తపల్లిలో నేను కొట్లాడి మున్సిపల్ మీటింగ్లో పెట్టిన వర్క్లు కొందరు గతంలో ఉండే కాంట్రాక్టర్లు వర్క్లు తీసుకున్నారు. కానీ వర్క్లు అయితే ఒక ముప్పై లక్షలు వర్క్లు తీసుకుంటే ఒక పది లక్షలు వర్క్లు చేసి మిగతా వర్క్లు చేయలేదు, అభివృద్ధి చేయలేకపోయినాను నేను నేను నా వార్డుకి. ఈ పద్దెనిమిది నెలల్లో రాయచోటిలో ఉండే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న మున్సిపల్ చైర్మన్ గారు ఈ పద్దెనిమిది నెలల్లో ఆయన సొంత వ్యాపారాలు చేసుకుంటూ రాయచోటి మున్సిపాలిటీకి పట్టించుకోకుండా ఆయన సొంత బిజినెస్లు చేసుకుంటున్నాడు. ఏ సమస్య అయినా కానీ ఒక కౌన్సిలర్గా నేను ఒక చెప్పుకోవాలంటే మా మున్సిపల్ చైర్మన్ మాకు అందుబాటులో ఉండడు. ఏదైనా సమస్య చెప్తే అజెండాల్లో రావు. ఎందుకు ఊరికే ప్రజల్ని మేము మోసం చేయాలా? మా వల్ల కావడం లేదు. అభి ఏ సమస్య నా కాడ మా వార్డ్ ప్రజలు తీసుకుని వచ్చినా నేను న్యాయం చేయలేకపోతున్నాను. నా మనసాక్షిగా నేనే నా మనసుని ఇది చేసుకుంటూ నేను ఈరోజు రాజీనామా ఇవ్వడం జరిగింది. ఒక ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నాను, నా వార్డ్ ప్రజలకైతే ఎల్లప్పుడూ నేను సేవ చేస్తూనే ఉంటాను. అది పదవుల్లో ఉన్నా కానీ పదవి లేకున్నా కానీ నా ప్రాణం ఉన్నంత వరకు నా నాలుగో వార్డు ప్రజల కోసం సేవకి ఎప్పుడు ముందుంటానని నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ.